Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇదిగోండి, ఆ ఫ్రాక్ అనేది నేను స్టిచ్ చేసిందేనండి. అది హిప్ బెల్ట్ అనమాట. నేను నా దగ్గర ఒక స్టిచ్ చేయడానికి వస్తే మిగిలింది దాన్ని హిప్ బెల్ట్లా తయారు చేసి ఆ ఫ్రాక్ అనేది అలా పెట్టానమాట. చూడండి, మొగ్గల కోసం అనమాట. 5-5 ఇంచెస్ అన్ని వెడల్పు అనేది తీసుకున్నాను. అలాగే పొడుగు కూడాను, అలాగే చిన్న పీసు పెద్ద పీసు అన్ని పీసులు కూడా దీంట్లో అయితే మనకి యూజ్ అవుతాయండి. ఏది కూడా వేస్ట్ కాదనమాట. అన్నీ సమోసా మొగ్గలు కుట్టుకున్నట్టు ప్రతిదీ కూడా మనం మొగ్గలని కుట్టుకోవాలన్నమాట. చూడండి, అట్లా ప్రతిదీ కూడా మనం అలా సమోసాలా కుట్టించుకొని దగ్గర సమానంగా కట్ చేసుకొని మళ్ళీ ఇంకొక డబల్ ఫోల్డ్ అనేది చేసుకొని ఇదండి మధ్యలో ఒక ఫ్రిల్ పెట్టుకోవాలి. చూడండి, మధ్యలో ఒక ఫ్రిల్ పెట్టేసి అలాగే అటు ఇటు కూడా ఒక అలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అలాగే మధ్యలో ఇంకో ఫ్రిల్ పెట్టుకొని అట్లా ఫోల్డ్ చేస్తే మనకి ఒక ఫ్లవర్ రెక్క డిజైన్ మోడల్గా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది, క్యూట్గా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా అందంగా కూడా ఉంటాయి. వాళ్ళు మన గులాబీ రెక్కలు ఎట్లా ఉంటాయి అట్లా ఇచ్చుకున్నట్టు ఉంటాయి అన్నమాట. అలా ప్రతి మొగ్గు కూడా అలా మనం డిజైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి చాలా వరకు. ఇది చూడండి, చూసారా, మనకు ఒక ఫ్లవర్ డిజైన్లాగా వచ్చేసింది అనమాట. దాన్ని నీట్గా అలా అన్ని చాలా వరకు ఆ మిగతా క్లాత్లన్నీ కూడా అలానే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేసుకుంటూ ప్రతిదీ కూడా అన్నీ అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా ప్రతిదీ అక్కడ ఎన్ని పీసెస్ ఉన్నాయంటే దగ్గర దగ్గరగా నాకు ఆ మొగ్గలకి ఒక 3 మీటర్స్ పట్టిందనమాట. అంటే 3 మీటర్ల క్లాత్ పట్టింది నాకు. నాకు మొత్తం చీర వచ్చేసరికి 6.5 మీటర్లు అండి. బాడీకి వచ్చి అర మీటర్ తీసాను. మిగతా 3 లేయర్స్ పెట్టాను కదా ఫ్రాక్కి, ఆ 3 లేయర్స్కి వచ్చేసరికి 60 పాయింట్లు, 80 పాయింట్లు, అంటే అలా 70, 80 అట్లా తీసుకొని నేను లేయర్ల కింద కట్ చేసుకున్నాను అనమాట. అలా 3 లేయర్స్. అలాగే హాఫ్ పట్టు అనేది బాడీ కోసం తీసుకున్నాను. అలాగే కాటన్ తీసుకున్నాను. అంటే అలా 2 క్లాతులు, అలాగే ఇంకో క్లాత్ మెయిన్ క్లాత్ కూడా వేస్తే మనకి షైనింగ్ బాగుంటుంది. కలరు మనకి 2x2 అనేది కలర్ చేంజ్ అయినా మనకి ఫ్రాక్ ఎలాంటి డ్యామేజ్ అవ్వదని చెప్పి నేను హాఫ్ పట్టు వేసానండి. హాఫ్ పట్టు వేసాను. అలాగే దానికి బాడీ పార్ట్ మెయిన్ క్లాత్ కూడా వేసాను అనమాట. ఈ రెండు చూడండి, ఇప్పుడు సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టుకుంటున్నాను నీట్గా. ఓకేనా? అలా రెండు క్లాతులు అయితే కింద అయితే వేసాను అనమాట. లైనింగ్ పీస్ అనేది పెట్టేశాను చూడండి. అలా నీట్గా పెట్టేసి చక్కగా పావించి ఖర్చు పెట్టి పలకనెక్కి పెట్టాను. అక్కడి నుంచి అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా చూడండి, అలా స్టిచ్ చేసాను. అలాగే చంక ఆమ్ రౌండ్ ఉంది కదా, అది కూడా పావించి ఖర్చు పెట్టి నీట్గా స్టిచ్ చేసేయాలి. ఓకేనా? అలాగే రెండో వైపు కూడా సేమ్ అలా అలా స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయాలి బాడీకి. అలాగే నెక్ రీజియన్లో ఉన్న క్లాత్ కూడా తీసేసేయాలి నీట్గా. అలా చూడండి, చుట్టూ సైడ్ మనకి ఎడ్జుల దగ్గర ఎక్కడెక్కడ క్లాత్ ఉందో అదంతా కట్ చేసేయాలి. షోల్డర్ దగ్గర నీట్గా అలా అలా కట్ చేసి చిన్న చిన్న టక్స్లు అన్నీ పెట్టుకోవాలన్నమాట. అలా టక్స్లు పెట్టుకున్నట్టయితే షేప్ అనేది బాగా నీట్గా తిరుగుతుంది. దానికోసం ఆ టక్స్లు అనమాట. అలాగే చంక ఆమ్ రౌండ్ చుట్టూరు ఇప్పుడు దాన్ని రివర్స్ చేయాలి, బిన్స్ తీసేసి చూడండి. అలా నీట్గా స్టిచ్ చేసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఫినిషింగ్ అయితే సూపర్ అండి, ఆసమ్ అనమాట. ఫ్రాక్ కూడా చాలామంది అసలు చాలా వరకు అడిగారు అనమాట. ఇది అసలు రెడీమేడ్ ఫ్రాక్ కూడా ఇలా కాదు, చాలా బాగా కుట్టావని నన్ను ఎంతమంది నేను బయట తగిలించితే అందరూ చాలా మట్టుకు అడిగారు అనమాట. చాలా బాగుంది, భలే కుట్టావు భలే కుట్టావు. ఇప్పుడు ఒక్కొక్క మొగ్గ తీసుకొని మనకి అక్కడి నుంచి అలా స్ట్రైట్గా మనం ఒక వరుసనే అంటే లైన్ మీద పెట్టుకుంటూ రావాలి పక్క పక్కనే. చూడండి, గ్యాప్ ఇవ్వకూడదు అనమాట. గ్యాప్ ఇస్తే లుక్ పోద్ది. పక్క పక్కన దానికి ఆనుకుంటూ ఉండేటట్టు ఫ్లవర్ అనేది డిజైన్ చేసుకోవాలి మనం. నేనైతే ఫస్ట్ పెద్దవన్నీ ఒక వరుసను పెడుతున్నానండి. చూడండి, అలా నీట్గా ఈ చివరి నుంచి చివరి వరకు నేనైతే చూడండి అలా మనకి ఎక్కడైతే స్టిచ్ చేస్తామో అక్కడ వరకే పెట్టాను అనమాట. ఎందుకంటే ఎలాగ కుట్లు పడతాయి కాబట్టి. ఓకేనా? అలా చూడండి ఎంత బాగుందండి. అలాగే ఇంకొకటి వరుసని మళ్ళీ పక్క పక్కనే ఆ ఖర్చు మనం ఎక్కడైతే పెట్టాం ఫ్లవర్ డిజైన్ అది కనిపించకుండా దానిపైనే ఇంకొక మొగ్గ పెట్టుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనకి ఖర్చు అనేది కనపడదనమాట నీట్గా. అలా మీకు కావాలంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు, లేదా అలా సింగిల్ స్టిచ్ ముందు ఒకటి కుట్టేసి మళ్ళీ తీసి మళ్ళీ కుట్టు కావాలంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఓకేనా? అలా పక్కనే మళ్ళీ చూడండి, పెద్ద పెద్దవన్నీ నేను ఫస్ట్ అనేది జాయింట్ చేస్తున్నాను. అలా అలా నీట్గా ఒక్కొక్క మొగ్గ ఒక్కొక్క మొగ్గని తీసుకొని నీట్గా స్టిచ్ చేస్తున్నాను అనమాట. క్లాత్ అయితే సరిపోదు, ముందు 2 మీటర్లు కట్ చేశానండి. నాకేమో ఎక్కువ అయిపోద్దేమో అనిపించింది, కానీ అక్కడ నాకు 3 మీటర్లు పట్టిందనమాట. ఒక ముందు భాగానికి ఆ మొగ్గలు డిజైన్ పెట్టడానికి నాకు 3 మీటర్స్ పట్టింది. ఓన్లీ 3 మీటర్స్ అనమాట. అంటే ఓన్లీ డిజైన్కి చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. మీరే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది. కాకపోతే కొంచెం జిప్ వేసాను బ్యాక్ సైడ్, కొంచెం లూజ్ అయింది పాపకి. అయితే నేను కొంచెం లూజ్గానే ఉంచాను, ఎందుకంటే మళ్ళీ పాపకి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి. పక్క పక్కనే మీరు జూమ్ చేసి కూడా చూడండి కావాలంటే. చాలా ఈజీ మెథడ్లో మీరైతే ఈ ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చండి సింపుల్గా. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది నాకు వచ్చిన ఆలోచన అండి. ఇలా కుడితే ఎలా ఉంటుందా అని ఒక ఆలోచన అనేది నాకు వచ్చిందనమాట. నేను అందుకని చెప్పేసి నేనైతే ఇలా స్టిచ్ చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి అసలు కుడదాం, బాగుంటే బాగుంది లేకపోతే లేదని, సారీ ఫ్రెండ్స్, అలా స్టిచ్ చేశాను అనమాట. అందరికీ నచ్చాలని అయితే ఏమి ఉండదు కదండి ఒకే డిజైన్ అనేది. అలా డిజైన్ అయితే కుట్టేసాను. కుట్టేసి నాకు 3 ఇంచెస్ అంటే పీస్ అనేది ఒక 3 ఇంచెస్ తీసుకున్నాను. ఆ పీస్కి అటు ఇటు జిగ్జాగ్ చేసేసి డైరెక్ట్గా నేను ఆ లేయర్ మీదే ఫ్రిల్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. సెంటర్లోకి, చివరకు కాకుండా సెంటర్లోకి అన్ని 2 లైన్స్ అన్నీ సెంటర్లోకి పెట్టేశాను చూడండి. అలా ఫ్రిల్ అనేది అలా నేను బ్యాక్ సైడ్ కొంచెం డౌన్ వచ్చేటట్టు తీసుకున్నానండి, ఎందుకంటే అలా అయితే బాగుంటుంది అని చెప్పేసి. చుట్టూ ఒక రకంగా ఉంటుంది, బ్యాక్ సైడ్కి వచ్చేసరికి కొంచెం లేయర్ అనేది పొడుగు వస్తుంది అనమాట. అట్లా చూడండి, అలా నీట్గా మొత్తం అసలు స్టిచ్ చేసుకుంటూ రావాలండి. కొంచెం కూడా గ్యాప్ వేయటానికి లేదనమాట. అలా నీట్గా చక్కగా ఒక రిబ్బన్ లాగా చాలా అదే నెట్తో అయితే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది అస్సలు నిలవలా, అసలు చాలా కుడుతుంటే జారిపోతూ ఉండేదన్నమాట. చాలా ఇబ్బంది పడ్డాను ఈ క్లాత్తోని. అయితే షైనింగ్ కానీ కలర్ కానీ చాలా బాగుందని చెప్పి నేనైతే స్టిచ్ చేశాను, కానీ దాన్ని ఎంచుకున్నాను. కానీ మనకు కావాల్సిన నెట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ ఫ్రాక్ అయితే మనం ఎన్ని లేయర్లైనా ఒకే దాని మీద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నాకు వచ్చేసరికి లేయర్ దొరకలేదు, అంటే నెట్టు మాకు నచ్చిన కలర్ అనేది దొరకలేదు అనమాట. నాకు ఈ కలర్ బాగా సూట్ అవుతుందని చెప్పి నేను ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది చూడండి. అలా మొత్తానికి స్టిచ్ చేసుకుంటూ కుడుతున్నాను అనమాట. చూడండి, అలా లేయర్ లేయర్గా లేయర్ లేయర్గా. అసలు ఆ గౌన్ కుట్టేటప్పుడు నన్ను నేను మర్చిపోయాను అనమాట. అలా కుడుతూ ఎలా వస్తుందా ఎలా వస్తుందా అని ఒక ఆలోచనతో ఫస్ట్ టైం ట్రై చేశాను. అలా చూడండి, నీట్గా ఫ్రిల్లు పెట్టేసేయాలి. సెంటర్లోకేనండి, సెంటర్లోకి మనం అలా ఫ్రిల్లు పెట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడటానికి ఏంటంటే చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చి చాలా బాగుంటుంది. అదొక రకంగా చూసారా, మీరు కుడుతుంటేనే మీకు అర్థమైపోయిద్ది. అలా మొత్తానికి అలా మొత్తం 3 లేయర్లకు కూడా అలానే పెట్టేసుకోవాలి. అంటే కిందది వచ్చేసరికి చివరికి పెట్టాను, మిగతా 2 మిడిల్ లేయర్లకు వచ్చేసరికి సెంటర్లో ఫ్రిల్ పెట్టాను అనమాట. ఓకేనా, అలా పెట్టేశాను. అన్ని లేయర్లకి ఫ్రిల్స్ అన్నీ పెట్టేశాను అనమాట. ఇప్పుడు చిన్న లేయర్ ఏదో పెద్ద లేయర్ ఏదో ఒకటికి 2 సార్లు చూసుకొని ఒక లేయర్ వెనకాదల ఒక లేయరు దించుకుంటున్నాను అనమాట. అంటే 3 లేయర్లు ఒక సింగిల్ పార్ట్లో కలుపుకుంటున్నాను. అలాగే మనం కొంచెం లాంగ్ లెంత్ పెట్టాం కదా, ఆ పార్ట్ కూడా ఎక్కడ ఉందనేది ఒకసారి చెక్ చేసుకొని నీట్గా బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు పెట్టుకోవాలి. అంటే నేను డాట్స్ పెట్టాను అనమాట. ఆ డాట్స్ పెట్టే ప్రకారంగా నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూసారు ఎంత బాగా వచ్చిందో లేయర్ అనేది. జాయింట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు దానికి మళ్ళీ ఏం చేశానంటే ఇంకొక లేయర్ అనేది మనకి కిందకి రావాల్సిన లేయర్ సైడ్కి వచ్చింది. మళ్ళీ దాన్ని ఊడతీసి మళ్ళీ ఒకదాని దాంట్లో ఒక దాంట్లో పెట్టి లేయర్స్ అన్నీ కలిపి చేసుకొని అంటే నీట్గా పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఎవరో కస్టమర్ వచ్చారనమాట. అప్పుడన్నీ అలా నీట్గా అలా పెట్టేసి చక్కగా చూడండి ఇంకొక లేయర్ అనమాట. అంటే మనకి 3 టెప్స్ కదా, ఈ 3 షేప్స్ కూడా ఇలా నీట్గా కలుపుకోవాలన్నమాట.
ఒకే దగ్గర పడితే నాకు ఎంతో బాగుంటుందని చెప్పి నేను అట్లా పెట్టేశానండి. ఇక చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా ఉందంటే ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు ఓపికగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ అండ్ క్లియర్గా అర్థమైద్ది నేను ఎలా పెట్టాను ఏంటనేది. మీకు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, అలాగే కట్ చేసుకోవచ్చు. నేను కటింగ్ వీడియో అయితే నేను మీకు పెట్టలేదండి, ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే పెట్టాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, సేమ్ అలాంటి ఫ్రాక్ ఇంకో డిజైన్ చేసి చూపిస్తాను. ఓకేనా? అలా చూడండి, సరే ఎంత బాగుందో. లేయర్స్ అనేది అయిపోయింది. ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. అలా చుట్టూ జాయింట్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి. అలా నీట్గా ఒకదాని ఒకటి మూడు లైన్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఒకటి జారిపోయినా మళ్ళీ మనకి బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది అనమాట. దానికోసం అలా నీట్గా స్టిచ్ చేసుకున్న వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీకు అర్థమైద్ది క్లియర్గా. మీరు ఎలాంటి మోడల్ అయినా నేర్చుకోగలుగుతారు. ఎప్పుడైనా సరే మనం ఒకటికి రెండు సార్లు అనేది ఆ వీడియో చూస్తే మనకి ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. కొత్త వాళ్ళైతే చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. ఓకేనా? అలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు ముందుగా జాయింట్ చేశాను అనమాట నీట్గా. చూసారా, స్టిచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ లెంత్ వచ్చింది బ్యాక్ సైడ్కి రావాలి చక్కగా. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, బాడీ పట్టు ఇంకొకటి అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా, ఆ పట్టు వేసుకుంటాను అనమాట. ఆ పట్టును జాయింట్ చేస్తున్నాను మెయిన్ క్లాత్కి. ఇప్పుడు ఇంకొక లేయర్ అనేది వేసుకొని నీట్గా చూడండి కరెక్ట్గా పెట్టేసి ఆ లేయర్కి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు ఆ రౌండ్ షేప్ వేసిన క్లాత్ని నీట్గా చుట్టూ స్టిచ్ చేసేసి చంక ఆమ్ రౌండ్ దగ్గర, నెక్ దగ్గర చుట్టూ కుట్టేసి, సోలర్ అయితే కుట్టకూడదండి, ఓన్లీ నెక్ మాత్రమే కుట్టుకోవాలి. ఓకేనా? నెక్ చంక. ఇప్పుడు చుట్టూ డిజైన్ చేసి తీసేసేయాలి అలా నీట్గా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేయాలి. మొత్తం కట్ చేసి చిన్న చిన్న టక్స్లన్నీ ఇవ్వాలి. ఇలా నీట్గా ఇప్పుడు అలా అలా నీట్గా అలా లోపలికంటే నెట్టుకోవాలి. నెడితే బయటకు రివర్స్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అలా నీట్గా నెక్ అంతా నీట్గా సర్దుకొని చక్కగా డాట్స్ వేసుకోవాలి, బ్యాక్ డాట్స్. ఇప్పుడు రెండు షోల్డర్స్ అన్నీ స్టిచ్ చేసుకోవాలి. అలా రెండు షోల్డర్ జాయిన్ చేసి కొంచెం ఎక్స్ట్రా కొంచెం కట్ చేసేసి నీట్గా జాయిన్. ఇప్పుడు మళ్ళీ లోడింగ్ చేశాను అనమాట. ముందు మంచి మంచి కింద కలుపుకొని చక్కగా లోడింగ్ చేసేసాను అనమాట. ఇలా లోడింగ్ చేస్తే ఇంకా గుచ్చుకోదనమాట. ఓకేనా? అలా నీట్గా థ్రెడ్ అయిపోయిందండి. అలా నీట్గా థ్రెడ్ అనేది కట్ అయిపోయింది బాబిన్లో, అందుకని దారం ఎక్కించుకుంటున్నాను. స్టిచ్ చేసి డాట్స్ అన్నీ వేసేసాను.
ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ అన్నీ మనం తీసుకోవాలి. నేనైతే 11.5 ఇంచీలు అనేది పెట్టాను అనమాట. అంటే లూజ్గా ఉండాలని పెట్టాను. మామూలుగా అయితే 5.5 అయితే సరిపోద్ది. ఎందుకంటే మా మనవరాలు కొంచెం సన్నగానే ఉండిద్దండి, మరి లావు అయితే ఏముండదు. కింద నుంచి పై వరకు అలా స్టిచ్లు ఒక 3 స్టిచ్లు అని వేసేసాను. అలా ఇప్పుడు ఒకసారి ఆ నడుము అన్నది ఎక్కడి వరకు ఉందన్నది చూసుకోవాలి కొలత. చూడండి, ఒక టక్స్ పెట్టాను, అక్కడ కూడా చిన్న టక్స్ పెట్టాను అనమాట, మిడిల్ పాయింట్. అదే చెప్పాను కదా బ్యాక్కి కొంచెం లాంగ్ హెయిర్గా పెట్టానని. అలా ఒక 3.5 పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసేయాలి. నీట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు ఇలాంటి ఫ్రాకే కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను అప్పుడు వాట్సాప్ నెంబర్ పెడతాను. మీకు ఎవరికైనా ఇలా డిజైన్ చేసి పంపించాలన్నా నేనైతే స్టిచ్ చేసి పంపిస్తాను. నాకైతే ఒక రోజు మొత్తం పట్టిందండి స్టిచ్ చేయడానికి, చాలా కష్టపడ్డాను అనమాట. ఎందుకంటే మనకే మొగ్గలు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. అలా జిగ్జాగ్ చేసుకొని ఇవన్నీ చేసి నాకు ఒక రోజు ఫుల్ డే ఈ ఫ్రాక్ కుట్టడానికి నాకు సరిపోయింది అనమాట టైము. నీట్గా స్టిచ్ చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇది క్లాత్ అండి, వెడల్పు వచ్చేసరికి 8 ఇంచెస్ ఉండేటట్టు తీసుకున్నాం అనమాట. ఓకేనా? ఒక 8 to 10 inches అయినా పర్లేదు. అలాగే మొత్తం కలిపి లేయర్ వచ్చేసరికి చూసారు కదా, దగ్గర దగ్గర 30 ఇంచీలు ఏమో తీసుకున్నాను అనమాట. ఇది తీసుకొని మనం పౌటికి ఎలా అయితే స్టెప్స్ పెట్టుకుంటామో అలా చుట్టూరు కుర్చీలు పెడుతున్నాను అనమాట. ఇంకా అలా చూడండి, మన చీరకి ఎలా అయితే కుర్చీలు పెట్టుకుంటామో అలా కుర్చీలు పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది చూడండి అలా.
అలా వేసేసి షోల్డర్ ఉంది కదండి, ఆ షోల్డర్ అనేది మనకి లెఫ్ట్ సైడ్కి బ్యాక్ మనం అనేది పెట్టుకోవాలి. ఓన్లీ బ్యాక్ సైడ్కి వస్తుందండి, బయట అనేది బ్యాక్ సైడ్కి అనేది పెట్టుకోవాలి. మా మనవరాలు వేసుకొని వీడియో పెట్టాను చూడండి. నేను ఇందులో చూపించడం అయితే మర్చిపోయాను, కానీ అందుకని దాని బర్త్డేకి వేసిన ఫ్రాక్ వేసినట్టు అది వీడియో తీసి పెట్టాను అనమాట ఫస్ట్. ఇప్పుడు మీరు చూస్తారు అలా పెట్టేసి ఈ లేయర్ అనేది చుట్టూ తిప్పి మనకి ముందుకి ఫ్రంట్ భాగానికి అక్కడ చూడండి, అక్కడ అనేది స్టిచ్ చేయాలన్నమాట. ఓకేనా? అలా అలా అక్కడ పెట్టేసి అక్కడ చూసారా, చక్కగా ఆ ఫ్రంట్ భాగంలో అంటే మనకి పౌట్ చుట్టూరు తిప్పి ఏడ మనం పెడితే బాగుంటుందని చెప్పి ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ భాగంలో పెట్టుకోవాలి. లెఫ్ట్ షోల్డర్కి పెట్టుకోవాలి, రైట్ సైడ్ నడుము దగ్గర అనేది దీన్ని స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా ఇక్కడ రబ్ చేసి బయట తీసే థ్రెడ్స్ అన్నీ తీసేసాను. ఫ్రాక్ అయితే స్టిచ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు రివర్స్ చేసుకొని మీకు చూపించాను చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఖర్చులన్నీ కట్ చేసేయాలి. దారాలు గట్రా ఎక్కడ ఉంటే తీసేయాలి. అప్పుడు గౌన్ అనేది నీట్గా ఉంటుంది. మనం ఫుల్ లోడింగ్తో కూడా చేసుకోవచ్చండి. కానీ నేను నార్మల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునేటట్టు చూడండి. ఫ్రాక్ అయితే అయిపోయింది. ఎంత బాగుందంటే చూసారా, ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉంది చూడండి. ఇక లేయర్స్ 3 టిప్స్ పెట్టాను కదా చూడండి. అలా బ్యాక్ సైడ్కి కొంచెం కిందకు వచ్చేటట్టు పెట్టాను అనమాట. అలా ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరు కూడా ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఎలాంటి ఫ్రాక్ డిజైన్ చేసి పంపించాలంటే నాకు కామెంట్ చేయండి. అప్పుడు నా నెంబర్ అనేది డిస్ప్లే మీద పెడతాను నేను. ఓకేనా? చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అయినా, అసలు న్యూ డిజైన్ ఫ్రాక్ అనమాట ఇది. ఎంత హైలైట్ చేస్తుందంటే ఫ్రాక్. దానికి నేను ముత్యాలతో కింద కూడా అతికించుకున్నాను అనమాట. చాలా బాగుంది. Bye bye.